Group of schools B V Nagar branch మన వనంతోపు సెంటర్ ముందు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన నో- రూరల్ శాసనసభ సభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రావడం జరిగింది. ముఖ్య అతిథిగా సార్తో పాటు అడిషనల్ గా మనకు కార్పొరేటర్ మహేష్ అన్న గారు కానీ, మన రమణయ్య సారు, తర్వాత అదేవిధంగా మన వాళ్ళందరూ ఈరోజు వచ్చి ఈ బ్రాంచ్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా మన ఇక్కడ బ్రాంచ్ మనకు ఆల్రెడీ మొత్తము నాలుగు బ్రాంచ్లు ఉన్నవి. ఇందులో ఇక్కడ ఐదవ బ్రాంచ్ గా మనం ఈ వనంతోపులో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు రావటము నిజంగా చాలా సంతోషంగా ఉంది మాకు. స్కూల్స్ తరఫున, ఈ మౌంట్ లిటెరా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ తరఫున సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా మన స్కూల్లో మంచి క్రమశిక్షణ, విలువలతో కూడినటువంటి విద్యను ఈ ఈ ఏరియాలో, అంటే ఈ పరిసర ప్రాంత ప్రజలకు మనం ఇంట్రొడ్యూస్ చేయాలని ప్రత్యేకంగా ఈ ఏరియాలోనే గత వన్ ఆర్ టూ ఇయర్స్ నుంచి ఆలోచించడం జరిగింది. అదేవిధంగా దేవుడి దయ వల్ల మనం ఈ ఏరియాలో బ్రాంచ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ- అందువల్ల బీవీ నగర్ పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.